T S double నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా ఈ రోజు దారూర్ మండల కేంద్రం స్టార్ ఫంక్షన్ హాల్లో దారూర్ మండలంలో పదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులందరికీ కీర్తిశేషులు కోసం లక్ష్మారెడ్డి జ్ఞాపకార్థం సీనియర్ నాయకులు వేణుగోపాల్ రెడ్డి మరియు మాజీ ZPTC సుజాత వేణుగోపాల్ రెడ్డి నిర్వహించిన అభినందన సభ కార్యక్రమంలో ముఖ్య అతిథి మాజీ మంత్రివర్యులు శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి గారితో కలిసి పాల్గొన్న వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, సతీమణి డాక్టర్ సబితా ఆనంద్. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
బాగా చదువు చెప్పాలంటే ముందు వాళ్ళకు మంచి సౌకర్యాలు కల్పించాలి. గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మన ఊరు మన బడి లాంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. వీటన్నిటితో పాటు కరోనా వచ్చినప్పుడు కూడా ఆన్లైన్ క్లాసెస్ బాగా చెప్పాలి. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలకి ఎక్కడ కూడా లోటు రావద్దనే ఆలోచనతో కేసీఆర్ గారు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఎనిమిది తొమ్మిది నెలల్లో చూస్తూ ఉంటే అసలు విద్య పట్ల ఈ ప్రభుత్వము చిన్న చూపు చూస్తుందని ఒకసారి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎన్నికల కన్నా ముందు ఎంతో మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. ఏం చెప్పారు ఎలక్షన్ కన్నా ముందర? ఆరు వేల స్కూల్ కేసీఆర్ మూసేసిండని చెప్పారు. అరే ఆరు వేల స్కూల్ ఎక్కడున్నాయి బాబు, లిస్ట్ ఏంటంటే మాత్రం మాట్లాడారు. కానీ ఆరు వేల స్కూల్ కేసీఆర్ మూసేసిండు, మేము రాగానే ఆరు వేల స్కూల్ ఓపెన్ చేస్తామన్నారు. ఇప్పటి వరకు ఒక్క స్కూల్ ఓపెన్ చేశారు, ఒక్క వికారాబాదే తీసుకున్నాం. ఆరు వేల స్కూళ్ళు మూసేసినాయి అనే దాంట్లో ఆరు స్కూళ్ళు వికారాబాద్ జిల్లా మొత్తంలో ఆరు స్కూళ్ళు ఎందుకు మూసేశారంటే ఒక స్కూల్లో ఇద్దరు పిల్లలు, ఒక స్కూల్లో ముగ్గురు పిల్లలు, ఒక స్కూల్లో నలుగురు పిల్లలు. ఆ పేరెంట్స్ కూడా బాబు ఈ నలుగురికి ముగ్గురికి ఏం చెప్తారు, చదువు పక్క వాళ్ళకన్నా పంపించడం మేమైతే పంపించమని చెప్పి జీరో అడ్మిషన్స్ అంటారు. జీరో అడ్మిషన్స్ ఉన్న స్కూల్లో ఒక ఆరు ఉంటే అవి మాత్రమే క్లోజ్ చేసినాం. ప్రతి సంవత్సరం అడిగేవాళ్ళం, జీరో బేస్డ్ ఎవరైతే జీరో అడ్మిషన్స్ ఉన్నాయో మళ్ళీ ఏమన్నా ఎంకరేజ్ చేయండి అంటే ఈ స్కూల్కి మాత్రం మా పిల్లల్ని పంపించం, ఒక కిలోమీటర్ దూరమైనా పర్లేదు ఆ స్కూల్కి పంపిస్తాం మా పిల్లల్ని పేరెంట్స్ పంపించేవాళ్ళు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఒక మాట చెప్పాడు, అన్ని స్కూల్ ఓపెన్ చేస్తామన్నారు. మరి ఇక్కడ ఏమైనా ఓపెన్ చేసిందంటే ఒక్క స్కూల్ కూడా ఇక్కడ వరకు కొత్తగా పెట్టలేదు, పాతగా క్లోజ్ అయింది, ఒకటి కూడా ఓపెన్ చేయలేదు. కానీ ఎన్నికలకు మాత్రం చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇంతకుముందు విజయ్ కుమార్ నాగేంద్ర గౌడ్ గారు చెప్పినారు, ప్రతి నియోజకవర్గానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఏర్పాటు చేస్తామంటున్నారు. అంటే గురుకులాలు కాకుండా, గవర్నమెంట్ స్కూల్స్ కాకుండా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తారంటే క్లారిటీ లేదు. క్లారిటీ లేదు కానీ బిల్డింగ్లు కడతామంటారు. క్లారిటీ ఎవరిని అడగాలంటే ఎవరిని అడగాలి అర్థమైతలేదు. ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడితే మంత్రులు ఒకటి మాట్లాడుతుంటారు, మంత్రులు ఒకటి మాట్లాడితే అధికారులు ఒకటి మాట్లాడుతుంటారు. అంటే ఒకరికొకరి పొంతన లేకుండా అసెంబ్లీలో అడిగినా సమాధానం కాదు, బయట అడిగినా సమాధానం కాదు. ఎవరిని అడగాలి అంటే కూడా ఏం అర్థం కాని పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని రన్ చేస్తా ఉన్న విషయాన్ని ఇప్పటికీ కూడా అడుగుతున్నాం. మీరన్నా ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్లో ప్రతి నియోజకవర్గంలో పెడుతున్నప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తారా, పాత అందులో రన్ చేస్తారంటే ఇప్పటివరకు చెప్పారు కానీ బిల్డింగ్లు అయితే కట్టేస్తారంట, ఫౌండేషన్ వేస్తారట. దాని గురించి కూడా క్లారిటీ తీసుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఇంకొక మాట చెప్పారు ఎలక్షన్ కన్నా ముందు, ఇప్పుడు ఇక్కడ పిల్లలందరూ టెన్త్ క్లాస్ పాస్ అయినారు, ఇంటర్మీడియట్ లో పోతున్నారు. ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు వచ్చి, టెన్త్ పాస్ కాగానే ఆ పిల్లలకు పదివేలు వేస్తారట అకౌంట్ లో, ఇంటర్ పాస్ కాగానే పదిహేను వేలు వేస్తారట అని చెప్పినారు. ఎందుకంటే టెన్త్ క్లాస్ అనగానే అయిపోయింది, ఇంకా మంచిగా టెన్త్ పాస్ అయిపోయినాం, కాలేజ్కి వెళ్తున్నాం, కలర్ఫుల్గా డ్రెస్ వేసుకోవచ్చు, ఇష్టం వచ్చినట్టు చదువుకోవచ్చు, మా ఇష్టం మా రాజ్యం అనే లెవెల్లో ఆలోచిస్తుంటాం ఈ టూ ఇయర్స్ మీకు. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే వేణు చెప్పినట్టు ఒకటో మెట్టు రెండో మెట్టు అని కాదు, మీ లైఫ్కి టర్నింగ్ పాయింట్ ఏదంటే ఇంటర్మీడియట్ మాత్రమే అవుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ రెండు సంవత్సరాలు మీరు బాధ్యతగా చదివితే మీ భవిష్యత్తుకి పెద్ద బాటలు వేసుకున్నట్టు. కాబట్టి మీరు ఇంటర్మీడియట్లోనే మీరు మీకు ఇష్టమైన కోర్సే తీసుకొని ఇష్టంగా చదవండి. మీరు చదువుతున్న ప్రతి క్షణం మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారో దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిస్తున్నారంటేనే తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని చదివించాలని ప్రయత్నం. అందులో ఇప్పుడైతే అమ్మాయిలు కూడా బాగా చదివిస్తున్నారు, తల్లిదండ్రులు చదివించాలని తాపత్రయపడుతున్నారు. కాబట్టి మీరు బాగా కష్టపడి ఇంటర్మీడియట్లో ఇంకా మంచి మార్కులు సాధించి, ఇదే ఫౌండేషన్ ఈరోజు లక్ష్మారెడ్డి గారి పేరు మీద ఇంటర్మీడియట్ లో కూడా మంచి మార్కులు సాధించి వేణుతో ఇదే సత్కారం అందుకునే ప్రయత్నం మీరందరూ చేయాలని కోరుతా ఉన్నాను. టెన్త్ క్లాసే కాదు, ఇంటర్లో కూడా ఆ కార్యక్రమాన్ని చేపట్టాలని నేను వేణుగోపాల్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంటరే టర్నింగ్ పాయింట్. ఇంటర్లో ఈ రెండు సంవత్సరాలు బాగా చదవగలిగితే, ఎందుకంటే రెండు సంవత్సరాలే పిల్లలు కూడా బాగా వాదిస్తుంటారు, పేరెంట్స్ వాదిస్తారు, ఫ్రెండ్ సర్కిల్ మారుతుంటుంది. విజయ్ కుమార్ చెప్పినట్టు ఫ్రెండ్ సర్కిల్ మారుతుంటుంది, ఆలోచనలు మారుతూ ఉంటాయి. కాబట్టి రెండు సంవత్సరాలు జాగ్రత్తగా చదువుకోగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తు బంగారు బాట అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. మీకు అందరికీ ఆల్ the best. ఇంతకుముందు అమ్మాయి మాట్లాడేది స్వప్నప్రియనా, ఏం పేరమ్మా? స్వప్నన్నా. మీ సిస్టర్ పేరు? ప్రసన్న. సో అమ్మాయి మాట్లాడుతూ నైన్త్ క్లాస్ అనగానే అదే టెన్త్ క్లాస్, ఇప్పుడు టెన్త్ క్లాస్ అనగానే అదేంటంటే మా అక్క భయపడుతుంది, అందుకే నేను మాట్లాడుతున్నాను. భయం అని కాదు, కానీ బయటికి వెళ్తున్నప్పుడు డెఫినెట్గా మీకు కొంత మొహమాటం బిడియం అనేది కొంత వస్తూ ఉంటుంది స్కూల్ నుండి దాటిపోయిన తర్వాత. కానీ ఈ రెండు సంవత్సరాలు మీరు బాగా చదువుకొని అందరితో షేర్ చేసుకొని, ఇంతకుముందు సవిత గారు చెప్పారు, గ్రూప్ డిస్కషన్స్ చేసుకొని షేర్ చేసుకోగలిగితే తప్పకుండా ఉపయోగపడుతుంది ఒకటి. రెండవది, ఈరోజు ఇంటర్లోకి వెళ్ళగానే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటారు పిల్లలు. పేరెంట్స్కి కూడా ముఖ్యంగా తల్లిదండ్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, టెన్త్ క్లాస్ వరకు ఎట్లయితే మీరు కాపాడుకునే ప్రయత్నం చేస్తారో, బాగా చదువు చెప్పే చదువు చదువుకోవాలని తాపత్రయపడతారో, ఇంటర్మీడియట్లోనే మీరు ఎక్కువ అటెన్షన్ ఇవ్వాలి. ఎందుకంటే ఇంటర్లోనే పిల్లలు ఎక్కువ ఇబ్బందులకు గురవుతూ ఉంటారు, కొన్ని షేర్ చేసుకోలేకపోతారు. ఒక్కొక్కసారి కాలేజీ చదువుతున్న విషయాలను తీసుకొచ్చి మీకు చెప్తున్నప్పుడు ఉల్టా పిల్లల్ని మనం అమ్మాయిలనే తిడుతూ ఉంటాం ఒక్కొక్కసారి, నువ్వే తప్పు చేస్తున్నావేమో, నువ్వే నీకు ఒక్క